బోడుప్పల్ మున్సిపాలిటీలోని పల్లవి మోడల్ స్కూల్ లోపటనే పెద్ద హైటెన్షన్ లైన్ బాహాటంగా రోడ్డును కబ్జా చేసి చుట్టూ నిర్మాణాలు చేపట్టితే పట్టించుకొని మున్సిపల్ కమిషనర్, పేద మధ్యతరగతి వాళ్ళు కట్టుకున్న చిన్న చిన్న ఇళ్లను కూల్చే హైడ్రా ఈ పల్లవి మోడల్ స్కూల్ హైటెన్షన్ వైర్ల కింద ఉన్న రోడ్డును కబ్జా చేసి దర్జాగా నిర్మాణాలు చేపట్టారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు వెంటనే ఈ స్కూల్ని సందర్శించి తగిన చర్యలు తీసుకోవాలని, లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రుల రక్తాన్ని తాగుతున్న పల్లవి మోడల్ స్కూల్కు సపోర్ట్ చేస్తున్న రాజకీయ నాయకులు ఎవరు? కలెక్టర్ గారు, డిఈఓ గారు, ఎంఈఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ గారు వెంటనే చర్యలు చేపట్టాలి. హైటెన్షన్ వైర్ల వలన ప్రమాదం జరిగి పిల్లలకు ఏదైనా అయితే బాధ్యత వహించాల్సింది విద్యాశాఖలో ఉన్నటువంటి ఉద్యోగులు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అని తెలిపారు.